జానకి, నువ్వు ఇక్కడే ఉండవు. ఈ చుట్టుపక్కల తినడానికి ఏమైనా దొరుకుతాయని చూసి వస్తా. జాగ్రత్త.
బ్రహ్మంగా చెప్పినట్టు జీవితం అంతా చిత్రంగానే ఉన్నదిరా. కట్టుకుని కాకి బట్టలను కాపురం ఉండి ప్లాట్ఫామ్.
సలక, మన బతుకులు బాగుపడాలంటే ఈ అనకాపల్లి అప్పటికొండలాగా ధైర్యం ఉండాలిరా. రేపో మాపో ఈ పేపర్లో బాబు లటుక్కున రెండు స్ట్రాంగ్ టీ పట్టేసుకున్నాను అనుకో, ఈ నీలరంగు తిరిగి చేసుకుంటున్నా అనుకుంటున్నావా? ఎప్పట్లాగా అప్పుడు అప్పుడు కొండనంటే పలకండి రా, అప్పుడు రాజు అని పిలవాలా? ఏటా చూపేట్రా ఇంజిన్ రైలు బండి లాగా రెండు స్ట్రాంగ్ టీ ఇచ్చుకోమన్నాను కదా.
నేను ఇచ్చుకోను.
ఏ టీ కొట్టుకన్నా ఎత్తేసి తిరుపతి కన్నా పోతావు ఏట్రా?
నీ పాత బాకి ఇలాగే పెరిగిపోతే టీ కొట్టేసేయాల్సిందే.
ఏట్రీడు పాత బాకి పాత బాకి నాక గింజుకుంటాడు. రేపు ఐదు వేల రూపాయలు ఈ చేతిలో పన్నాక ఈ కొట్లే కొనేస్తాను. నీ కొట్టు మహాచేతి యాభై రూపాయలు చేస్తుంది అంతే కదా.
నోర్మీరా, టీకి తెలవలేదు కానీ టీ కొట్టుకొని వస్తాడట.
ఏయ్
ఒరే తతర్రా, మన కథలో రెండు టీ ఇచ్చేసుకో.
అలాగా అలాగే
టిఫిన్ ఏముంది?
ఏడిగా ఇడ్లీ ఉంది సార్.
ఆరు ఇడ్లీ పొట్లం కట్టు.
అలాగేనండి.
బాబు, మీ దగ్గర అగ్గిపెట్టు కన్నా ఉంటే ఇస్తారా?
ఒరే ఇప్పుడే కదరా బీడీ అడుక్కున్నావు, అగ్గిపెట్టి కూడా అడుక్కోవటమేనా? ఇలాగ
అదిగంటే ఇప్పుడే ఇస్తున్నాం. పరాయి వాళ్ళు బీడీ అడుక్కుంటే ఇస్తారు ఎట్రా, అగ్గిపెట్టి అడుక్కుంటే ఇస్తారు. కానీ రే ట్యాక్స్ చేతిలో పండే ఒక అగ్గిపెట్టి బ్యాటరీ పెట్టేస్తాను. ఏడుస్తా బ్యాటరీ ఏడుపు మొక్కమా, నా ఫ్యాక్టరీలో పొలాల చివరి మందు పెట్టి ఉద్యోగం ఇస్తాను లేరా. అయ్ బాబు, ఈ ఫోటోలో బాబుని మీరు ఎప్పుడైనా చూసినారా? చూస్తే మటుకు లటుక్కుని పట్టుకుని నా కబురం పోయింది, ఐదు వేల రూపాయలు క్యాష్ తీసుకోవడానికి వచ్చేస్తాను. బాబు, ఈ ఫోటోలో బాబుగానే కనిపిస్తే నాకే కబురం పండి, ఆడికి కబురు చేయకండి, కమిషన్ మీకేస్తాను అనుకోండి. ఈ ఫోటోలో బాబుని ఎప్పటికైనా పట్టుకుంటానని ఆశకోద్ది ఒక ఆడదాడి పెళ్లి చేసుకోవడం నిర్ణయం చేసేసుకున్నాను బాబు.
ఏది ఆ ఫోటో లైఫ్
చూడు అమ్మా, ఆ ఛాన్స్ నువ్వు కొట్టేస్తావానా?
అర్రే, ఇప్పుడు ఇడ్లీని తీసుకెళ్ళింది ఈయనయ్యా.
అయ్ బాబాయ్ బాబాయ్, నా ఎంతసేపు ఆయన ముఖమే చూడలేదు. పట్టుకో
పట్టుకున్నా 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 పట్టుకున్నా
వచ్చే పట్టుకోమన్నది నన్ను కాదే, సాయిని పట్టుకో
ఎక్కడ ఎక్కడ
పట్టుకో పట్టుకో త్వరగా రారా, పట్టుకో.
తీసుకో జానకి.
మీరు తినండి.
నాకు ఆకలిగా లేదు.
నాకు తినాలని లేదు.
నా కష్టాల కారణంగా నువ్వు కడుపు మార్చుకోవటం దేనికి?
ఆ కష్టాలలో భాగం పంచుకోవాల్సిన దాని కనుక.
నువ్వు అలాంటి దురదృష్టవంతురాలు కాకూడదని దేవుడు మన పెళ్లి జరగకుండా ఆపాడు.
పేరుకు పెళ్లి జరగకపోవచ్చు, కానీ మనసులు ఏనాడో ముడిపడిపోయాయి.
కానీ ఈనాటి పరిస్థితుల్లో ముడిపడ్డ ఏ బంధమైనా విడిపోక తప్పదు జానకి.
రమేష్.
అవును జానకి, మళ్ళీ నా చెల్లెలు మామూలు మనిషిగా మారటం కళ్ళారా చూడాలనే ఆశతోనే తప్పించుకు తిరుగుతున్నాను. కానీ లేకపోతే ఎప్పుడో పోలీసులు పట్టుబడి ఉండేవాడిని. ఇప్పుడు కూడా వాళ్ళు ఏ క్షణంలో నన్ను పట్టుకుంటారో నాకే తెలియదు. తరుముకొస్తున్న చట్టం నుంచి పరిగెడుతున్న నేను నేను ఎలా పెళ్లి చేసుకోగలను? నా మాట విని నన్ను మర్చిపోయి మీ ఊరు వెళ్ళిపో.
గడప దాటిన కన్న పిల్లకి గండిపడిన ప్రవాహానికి తిరిగి వెనక్కి వెళ్లే అవకాశం లేదండి. ఇల్లు వదిలి పారిపోయిన పిల్లగా ముద్రపడ్డ నేను అక్కడికి ఒక ఇల్లాలుగా తప్ప వెళ్ళలేను.
కావచ్చు జానకి, కానీ నువ్వు నన్ను కట్టుకున్నాక నన్ను పోలీసులు పట్టుకుంటే నువ్వేం చేస్తావు?
మిమ్మల్ని రక్షించుకోవడానికి న్యాయం ముందు నిలుస్తాను. మిమ్మల్ని దక్కించుకోవడానికి దేవుడితోనైనా పోరాడతాను.
నువ్వెంత పోరాడినా ఎంత ఆరాటపడినా హత్య చేసిన మనిషికి ఉరి శిక్ష తప్పదు.
ఒక ఆడదాని శీలాన్ని మట్టిపాలు చేసిన నీచుణ్ణి హత్య చేయడం నేరం కాదు. మీకు చెల్లెలు జరిగిన అన్యాయాన్ని కోర్టులో బయట పెడితే.
జానకి, ఆనందకు చెప్పిందని నీకు చెప్తున్నాను. నా చెల్లెకి జరిగిన దారుణం ఈ ప్రపంచానికి తెలియకూడదు. ఎప్పటికైతే రహస్యంగానే ఉండిపోవాలి. ఏనాడు అది నీ నోటి నుంచి బయటపడకూడదు. ఈ విషయం బయటపెట్టి నన్ను రక్షించాలని ప్రయత్నం చేశావో మరుక్షణమే నేను ఆత్మహత్య చేసుకుంటా.
ఒక అన్నగా చెల్లెల మీద ఉన్న ప్రేమతో మీరు తీసుకున్న నిర్ణయం చెప్పారు. ఒక ఆడదానిగా మీకు మనసు అర్పించిన నేను తీసుకున్న నిర్ణయం చెప్తాను వినండి. ఒక్కరోజు బ్రతికినా మీ భార్యగా నేను బ్రతకాలి, లేదా తక్షణం మరణించాలి.
జానకి,
అవునండి, మీ భార్యగా, మీ జీవన భాగస్వామిగా ఒక్కరోజు ఉన్నా చాలు, ఒక జన్మంతా ఆనందంగా గడిపినంత తృప్తి లభిస్తుంది నాకు.
వద్దు జానకి, అర్థం లేని కారణంతో నీ జీవితం వ్యర్థం కాకూడదు. నిండుగా నూరేళ్లు దీపంలా వెలగవలసిన నువ్వు అర్ధాంతరంగా ఆరిపోకూడదు. నా మాట విను.
దైవం ముందుండే దీపానికి ఆ దైవమే లేనప్పుడు వెలగవలసిన అవసరం లేదు. రండి, చూడండి, పెళ్ళైన ప్రతి ఆడది తల్లిని కోరుకునేదేమిటో తెలుసా? తన మాంగళ్యం స్థిరంగా ఉండాలని, తన భర్త దీర్ఘాయుష్తో మిగలాలని, తను ముత్తైదుగా వెళ్ళిపోవాలని ప్రార్థిస్తుంది. అమ్మలాంటి దేవసాక్షిగా, మీ మనసాక్షిగా ఈ పసుపు తాడు నా మెళ్ళో కట్టండి. ఇదే మిమ్మల్ని కాపాడుతుంది.
వద్దు జానకి, నువ్వు కట్టమంటున్న ఈ పసుపు తాడు నీ మెళ్ళలో ఉరుతాడే కావచ్చు. నా మాట విను
మనిద్దరిది ఒకటే మాట, ఒకటే బాట. మిమ్మల్ని దక్కించుకోలేని రోజున ఇది ఉరితాడై నన్ను మీ దగ్గర చేర్చాలనే నేను కోరేది.
జానకి.
ప్రేమించిన మనిషిని కట్టుకోలేకపోయానన్న ఆవేదనతో, ఆడదానికి అతి పవిత్రమైన భార్య అనే స్థానం పొందలేకపోయాననే అశాంతితో, ఇక ఈ బ్రతుకి అర్థం లేదనే నిర్ణయంతో మీరు నన్ను వదిలి అడుగు వేసిన మరుక్షణంలో ఆత్మహత్య చేసుకుంటాను.
డాక్టర్ రమేష్! సారీ ఇన్స్పెక్టర్, ఇంతకాలం మీకు శ్రమ కలిగించాను. వస్తున్నా.
మయా పూర్వోక్త దేవంగన విశేష శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. అర్చన ఎవరి పేరు మీద చేయమంటారు?
లక్ష్మి పేరు మీద.
అలాగే
కాదు, రమేష్ పేరు మీద.
ఏ గొడవ లేకుండా స్వామి పేరు మీద జరిపించండి.
స్వామి పేరు మీదే జరిపించండి.
అలాగని. సోవైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం
లక్ష్మి, ఇక్కడికి వస్తే నీకు ఏదైనా గుర్తొస్తుందా?
ఏమో, ఏమిటో తెలియటం లేదు, కానీ ఎప్పుడో ఎవరితోనో వచ్చినట్టు ఏదోలా అనిపిస్తుంది.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. కర్పూర నీరాజనం దర్శయామి.
పదలక్ష్మి, వెళదాం.